మనం చూసుకున్నట్లయితే telangana లో మనం చూసుకున్నట్లయితే అర్హులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి రైతులకు భట్టి విక్రమార్క మరొకసారి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట.
అని పద్మ మేడం పద్మ మేడం గారి గదిలో ఉన్నారు
సో మరొకసారి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈయన మీటింగ్ అయితే పెట్టారు. ఈ మీటింగ్లో ఈయన ఏం చెప్పారంటే మనం చూసుకోవచ్చు, రుణమాఫీకి సంబంధించి రాష్ట్రంలోని రైతులందరికీ కూడా రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అనమాట రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మనకి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
జరిగి ఇప్పుడు అవసరం లేదు అన్నా. మళ్ళీ వచ్చేదాకా అవసరం ఉండదు, తలుపులు జరిగేసి
పెద్దపల్లి జిల్లా ధర్మవరంలో ధర్మారంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పదిహేను రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ రైతుల ఖాతాలో జమ చేసిన ఘనత తమ ప్రభుత్వంకి దక్కుతుందని చెప్పేసి అన్నారు. సాంకేతిక కారణాలతో కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదని, త్వరలోనే ప్రతి రైతు ఖాతాలో రెండు లక్షల రుణమాఫీ ప్రభుత్వం జమ చేస్తుందన్నారు.
కూడా ఇదే చాలా అడుగుతున్నాడు.
ఎన్నికల్లో హామీ ఇవ్వకుండా రెండు లక్షల పైబడి రుణాలు తీసుకున్న రైతులకు కూడా రుణమాఫీ వర్తింపజేస్తున్నామన్నారు.
అలాగే
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు ఉండదని అసత్య ప్రచారాలు చేశారని, అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలలుగా నాణ్యమైన నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నామని చెప్పేసి ఈయన అన్నారు. సో ఈ విధంగా రుణమాఫీ ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా రుణమాఫీ అయితే వెంటనే తొందరలోనే వారి ఖాతాలకు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.